సో హలో అండి, welcome to Honey Fashions and Vijayawada Telugu Ammayi. So మన ఛానల్ పేరు అయితే Vijayawada Telugu Ammayi, నా పేజ్ నేమ్ వచ్చి హనీ ఫ్యాషన్స్ కదా. సో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో మన దగ్గర క్లాత్ వేరే కాదు, మాది ఫ్యాన్సీ స్టోర్ కూడా మీకు అందరికీ తెలుసు. మన స్టోర్లో అయితే ఈ క్రీమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. యంగ్ ఫర్ ఎవర్ క్రీమ్ అనమాట. సో సూపర్గా వర్కౌట్ అయితే అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి నైట్ క్రీమ్ ఇది. సో మంచి ఫేర్ అయితే అవుతారనమాట డెఫినెట్గా, ఎందుకంటే ఇది నేను పర్సనల్గా అయితే యూజ్ చేశాను. సో ఇంతకుముందు కూడా దీని వీడియో అయితే చేస్తున్నాము. సో చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చిందనమాట. సో మళ్ళీ ఒకసారి అయితే మీకు పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. క్రీమ్ అయితే రియల్ అండి, దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా ఏం లేవు. నైట్ టైం యూజ్ చేయడం, మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకోవడం చాలా బాగుంటుందండి. మంచి బ్రైట్ అయితే అవుతుందన్నమాట, లైటనింగ్ అవుతుంది ఫేస్ అంతా కూడా. సో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇంతకుముందు తెల్లగా ఉండేవాళ్ళం, ఇప్పుడు నల్లగా అయిపోయాము. సో చాలామంది కూడా అదే అంటుంటారు కదా మనల్ని చూసి, ఇంతకుముందు బాగా తెల్లగా ఉండేదానివి, ఇప్పుడు ఏంటమ్మా ఇలా నల్లగా అయిపోయావు అనేసి అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలా ఉన్న వాళ్ళకి చాలా తొందరగా రిజల్ట్ వచ్చేస్తుంది, మీ కలర్ మీకు వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం డార్క్గా ఉన్న వాళ్ళకి లైటనింగ్ అవుతుంది, మెల్లమెల్లగా లైటనింగ్ అయితే అవుతుంది అనమాట. డెఫినెట్గా అవుతుందండి. నా హ్యాండ్ మీద కూడా నేను ట్రై చేసుకొని చూస్తున్నాను. సో అది కూడా ఒక వీడియోలో అయితే చేసి చూపిస్తాను. సో చాలా బాగా యూజ్ అవుతుందండి, నాకైతే పర్సనల్గా చాలా బాగా యూజ్ అయింది. ఈ మధ్య కాలంలో నేనైతే హోమ్ రెమెడీస్ యూజ్ చేయడం, బ్యూటీ పార్లర్, అసలు బ్యూటీ పార్లర్ అంటే ఎప్పుడూ వెళ్ళను. సో ఈ మధ్య కాలంలో హోమ్ రెమెడీస్ అయితే అసలు ఏమి యూజ్ చేయట్లేదు, టైం వేస్ట్ అనమాట. పార్లర్కి వెళ్ళి కూడా వేలకు వేలు పెట్టి ఖర్చు పెట్టాల్సినంత అవసరం కూడా ఉండదు. సో మన దగ్గర అయితే ఈ కలెక్షన్ ఉంది కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను పర్సనల్గా యూజ్ చేశానండి, నాకైతే మెల్లిమెల్లిగా రిజల్ట్ అయితే వస్తుంది. సో చాలామంది నన్ను గుర్తుపట్టేస్తున్నారు అనమాట. ఫస్ట్ చాలా ఫేర్గా ఉండేదాన్ని అనమాట. సో ఈ బిజీ షెడ్యూల్లో అసలు స్కిన్ కేర్ తీసుకోవడానికే నాకు అవ్వట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది. సో డార్క్ సర్కిల్స్ రావడము, ఇలాంటి డిఫరెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. సో దానికోసం ఇదైతే వాడుతున్నాను. సో మెల్లమెల్లగా నాకైతే లైటనింగ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి. సో అందుకోసం మీ అందరికీ కూడా యూజ్ అవుతుందేమో అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో నియర్ బై వాళ్ళు ఉంటే ఎవరైనా సరే కొరియర్ చేస్తాను, లేదు అంటే మీరు బై హ్యాండ్ కూడా తీసుకెళ్ళొచ్చు, మన స్టోర్కి వచ్చేసి కూడా మీరు తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. సో మన దగ్గర ఫేస్ మాస్క్, షీట్ మాస్క్ కూడా ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఇది చాలా బాగా యూజ్ అయిందండి. ఇదైతే నేను పర్సనల్గా యూజ్ చేసి ఒక వీడియో కూడా పెట్టాను, చూడకపోతే ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది.
చాలా బ్రైటనింగ్ ఇమీడియట్గా తెలిసిపోయింది అనమాట. ఫస్ట్ ట్యాన్ పట్టేసి చాలా ఘోరంగా ఉండే, ఇది పెట్టిన తర్వాత అసలు ఏంటో బ్లాక్నెస్ తీసేసిన ఫీల్ వచ్చేసింది అనమాట. అంత బాగుంది. డైరెక్ట్గా నేను దీన్ని యూజ్ చేశాను, వీడియో కూడా చేస్తున్నాను. సో ఇది కూడా మన దగ్గర షీట్ మాస్క్ అవైలబుల్ అనమాట. సో సీరమ్స్ మన ఫేస్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ మనీ పెట్టలేం కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి సీరమ్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో బ్రాండెడ్ అండి, చాలా బాగా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి చూసండి, ఇది కూడా మనకి ప్రైస్ చాలా తక్కువ. సో డ్రెస్సెస్తో తీసుకుంటే మీకు బాగా యూజ్ అవుతుంది, షిప్పింగ్ కాస్ట్ ఉండదు. ఓన్లీ సింగిల్ అయితేనే కొంచెం షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. సో ఒకసారి చూసుకోండి, ఇవన్నమాట. ఇవి కూడా మన దగ్గర ఎన్ని కావాలంటే అన్నీ అవైలబుల్గా ఉంటాయి మన స్టోర్లోనే.